దేశంలోని ప్రతిష్టాత్మక కళాశాలలో ఇంజనీరింగ్ విద్య ప్రవేశానికి నిర్వహించే ప్రవేశ పరీక్ష జేఈఈ. లక్షల మంది విద్యార్థులు ఈ ప్రవేశ పరీక్షకు పోటీ పడుతుంటారు. చాలా మంది విద్యార్థులు కోచింగ్ తీసుకొని మరీ కుస్తీ పడతారు. అయినా సీటు సాధించేది కొద్ది మంది మాత్రమే. అలాంటి పోటీ పరీక్షల్లో ఎలాంటి కోచింగ్ తీసుకోకుండా సత్తా చాటిందా అమ్మాయి. ప్రభుత్వ విద్యా సంస్థలోనే చదివి ఐఐటి బాంబేలో సీటు సాధించిన గిరిజన విద్యార్థిని నవ్య చదువుల ప్రయాణం ఇది.
చదువుల్లో రాణించాలనే పట్టుదల ఉంటే సదుపాయాలు లేకున్నా సాధ్యమవుతుందని నిరూపించింది ఈ అమ్మాయి. కుటుంబానికి వ్యవసాయంలో చేదోడు వాదోడుగా ఉంటూ ప్రభుత్వ పాఠశాల, కళాశాలలోనే చదివింది. ఆర్థిక కష్టాలతో తల్లిదండ్రులు పడుతున్న ఇబ్బందులు చూసి చదువుల్లో రాణించాలనే పట్టుదల పెంచుకుంది. ఆ పట్టుదలతోనే అత్యుత్తమ ఇంజనీరింగ్ కళాశాలలో ఒకటైన బాంబే ఐఐటిలో సీటు సాధించింది ఈ అమ్మాయి. ఈ అమ్మాయి పేరు బానోతు నవ్య. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలోని గంగబండ తండా స్వస్థలం. తండ్రి మోతీలాల్ చిరుద్యోగి, తల్లి వ్యవసాయ పనులు చేస్తూ కుటుంబానికి ఆసరాగా ఉంటోంది. వీళ్లది గిరిజన రైతు కుటుంబం. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. దాంతో స్థానికంగా ఉన్న మండల పరిషత్తు ప్రాథమిక పాఠశాలలో విద్యాభ్యాసం ప్రారంభించింది నవ్య.
మాది వ్యవసాయ కూలి కుటుంబం. మా డాడీ, మా పేరెంట్స్కి మేము ముగ్గురం. అందులో నేను పెద్ద, నా తర్వాత చెల్లి, తర్వాత తమ్ముడు. నేను ఫస్ట్ నుంచి ఫోర్త్ దాకా గంగమండలంలోనే చదువుకున్నా. ఫిఫ్త్కి ఇక్కడ కూసుమంచి ఎంపీపీఎస్ స్కూల్లో చదువుకున్నా. నెక్స్ట్ సిక్స్త్ టెన్త్ దాకా జెడ్పిహెచ్ఎస్ కూసుమంచిలో చదువుకున్నా. అక్కడ టీచర్స్ నాకు చాలా సపోర్ట్ చేసారు. స్పెషల్గా చెప్పాలంటే విక్రమ్ రెడ్డి సార్ చాలా సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపించారు. అక్కడ నుంచి నేను సిఓ ఎంట్రన్స్ టెస్ట్ రాస్తే ఫస్ట్ ఫేజ్లో నాకు సిఓఈ వికారాబాద్ పరిగి వచ్చింది. అక్కడికి వెళ్ళి నేను నా 2 years inter complete చేసుకున్నా. అక్కడ నుంచి వాళ్ళే మాకు ఐఐటి కోచింగ్ ఇచ్చి ఎగ్జామ్ రాపించారు.
ప్రాథమిక విద్య తెలుగులో అభ్యసించి ఉన్నత పాఠశాలలో ఇంగ్లీష్ మీడియానికి మారడంతో మొదట్లో చాలా కష్టపడింది. ఓవైపు ఆర్థిక సమస్యలతో తల్లిదండ్రులకు సాయం చేస్తూనే ఇంగ్లీష్పై పట్టు పెంచుకుంది. దాంతో 10వ తరగతిలో 9.5 గ్రేడ్ సాధించింది నవ్య. తర్వాత గిరిజన సంక్షేమ గురుకుల కళాశాలలో ఇంటర్ ఎంపీసీ చేసి 964 మార్కులు సాధించింది ఈ విద్యాకుసుమం.
నా స్కూల్లో ఉన్నప్పుడు నా ఫస్ట్ నుంచి నేను అన్నిట్లో ఫస్ట్ వచ్చేదాన్ని. ఇప్పుడు ఇక్కడ జెడ్పిహెచ్ఎస్ కూసుమంచిలోకి వచ్చినాక అక్కడ ఏంటంటే కెనరా బ్యాంక్ వాళ్ళు ఎస్టీలో అమ్మాయిలకి ఎవరికైతే ఫస్ట్ వచ్చిందో వాళ్ళకి మనీ స్పాన్సర్ చేసేవాళ్ళు. అలానే నా 6th 7th 8th, నా 7th నుంచి స్టార్ట్ అయింది అనుకుంటా, 7th 8th 9th 10th వాళ్ళు స్పాన్సర్ చేసారు. ఇంకా కోరమండల్ వాళ్ళు కూడా ఫస్ట్ వచ్చిన వాళ్ళకి మనీ స్పాన్సర్ చేసారు. ఇంకా మా స్కూల్లో ఉన్నప్పుడు ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్స్లో వీటన్నిటిలో నేను పార్టిసిపేట్ చేసేదాన్ని. అన్నింట్లో నాకు ప్రైజెస్ వచ్చాయి. నా స్కూలింగ్ టైంలో చదువు బాగానే చెందా, కానీ నా ఇంటర్కి వచ్చేసరికి అక్కడ మొత్తం ఐఐటి సిలబస్ ఉండేది. ఇంకా అక్కడ సరిగా బుక్స్ కూడా ఉండేవి కావు. కొన్ని బుక్స్ అయితే మా సార్ వాళ్ళు మాకు స్పాన్సర్ చేసారు, స్కూల్ సార్ వాళ్ళు, విక్రమ్ రెడ్డి సార్ స్పాన్సర్ చేసారు. ఇంకా వేరే బుక్స్ కొనుక్కోవడం. ఇంకా చెప్పాలంటే నేను అక్కడ ఇంటర్మీడియట్ చదువుకున్నప్పుడు చాలా కష్టపడ్డా. ఒక 5-6 అవర్స్ పడుకునేదాన్ని అంతే. దాని తర్వాత మొత్తం చదువుకే కేటాయించేదాన్ని. ఇప్పుడు ఆ హార్డ్ వర్కే నన్ను ఇంత సక్సెస్ చేసింది.
గురుకులంలో ఇంటర్ చదువుతూనే ఇంకోవైపు జేఈఈ ప్రవేశ పరీక్షల కోసం కృషి చేసింది నవ్య. రెండింటికీ సమ ప్రాధాన్యమిస్తూ రోజుకు 16 గంటలు చదివింది. అధ్యాపకులు నేర్పిన మెళకువలు తన సాధనకు సాయపడ్డాయి. తోటి స్నేహితుల నుంచి పోటీ తనలో మరింత పట్టుదల పెంచాయి. అవే జేఈఈ ప్రవేశ పరీక్షలో రాణించడానికి దోహదపడ్డాయని చెబుతోంది.
ఫస్ట్ కాన్సెప్ట్ని చాలా అర్థం చేసుకొని దాన్ని చదివి దాని తర్వాత బిట్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేసేవాళ్ళం. వేరే వేరే యాప్స్లో వేరే వేరే బుక్స్ నుంచి బిట్స్ ప్రాక్టీస్ చేసేవాళ్ళం. అక్కడికి వెళ్ళాక ఏంటంటే చాలా పోటీ వచ్చింది. మా ఫ్రెండ్స్ ఒకరికొకరు చాలా పోటీ పడతారు. ఎవరికి తెలియకుండా లేచి చదువుకోవడం, లేపకుండా చదవడం, వాళ్ళ వల్లనే నేను ఈ స్థాయికి, అంటే ఆ పోటీ ఉండడం వల్లనే నేను బాగా చదువుకున్నాను. ఇప్పుడు ఐఐటి బాంబేలో సీట్ వచ్చింది. నేను ఐఐటి బాంబేలోకి వెళ్ళి 4 years మంచిగా చదువుకొని డబ్బులు సంపాదించి వాళ్ళకి ఏ లోటు రాకుండా చూసుకోవాలి, వాళ్ళకి నచ్చినవన్నీ కొనియాలి అని నా డ్రీమ్.
తల్లిదండ్రులు, అధ్యాపకుల ప్రోత్సాహంతోనే ఐఐటిలో సీటు సాధించానని గర్వంగా చెబుతోంది నవ్య. తమకి చేదోడుగా ఉంటూనే చదువుల్లో రాణించింది. మేము పడుతున్న కష్టాన్ని చూసి పట్టుదలతో సాధన చేసి బాంబే ఐఐటిలో సీటు సాధించటం మాకెంతో గర్వంగా, ఆనందంగా ఉందంటున్నారు నవ్య తల్లిదండ్రులు.
ఒక వందల కొద్ది ఫోన్లు, వందల కొద్ది మెసేజ్లు, కంగ్రాట్స్ అని చెప్పడం కానీ, నాకు చాలామంది లెక్చరర్స్ కావచ్చు, నాకు తెలిసిన టీచర్స్ కావచ్చు, చాలామంది అసలు ఎంత చాలా గర్వం దగ్గ అమ్మాయి మీ బిడ్డ, ఇలాంటి బిడ్డలు కన్నందుకు మీరు చాలా అదృష్టవంతులు సార్, ఇన్ని రోజులు కష్టపడ్డారు, ఇంకా 4 సంవత్సరాలు కనుక అమ్మాయి ఇదైతే మన భారతదేశంలోనే కాక చాలా నెంబర్ 1 పొజిషన్లో ఉంటుందా మా అమ్మాయి చెప్పేసి మీరు ఆర్థికంగా కూడా చాలా నిలదొక్కుంటారు, మీరందరూ చాలా హ్యాపీగా ఉంటారు, మంచి బిడ్డను కన్నారని చెప్తుంటే నా కళ్ళలో నీళ్లు తిరిగి నేను చాలా ఎమోషనల్ కూడా ఫీల్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి సార్.
గిరిజన అమ్మాయిగా నాన్న నమ్మకం నిలబెడుతూ బాంబే ఐఐటిలో సీటు సాధించడం ఆనందంగా ఉందని చెబుతోంది నవ్య. ఇంజనీరింగ్లో మెటలార్జికల్ అండ్ మెటీరియల్ సైన్స్ విభాగం ఎంచుకుంది. భవిష్యత్తులో ఐఏఎస్ఐ సమాజానికి సేవ చేయడమే లక్ష్యంగా చెబుతోంది నవ్య.